ఈ చదువుల తల్లి సరస్వతీదేవి చూడండి మా ఫ్రిడ్జ్ని ఎట్లా చేస్తుందో. ఇగో మా చెయ్యిలు అయిపోయినాయి ఆల్రెడీ, ఆమె చేతులు అయిపోయినాయి. మొత్తానికి ఫ్రిడ్జ్కి వచ్చింది ఇప్పుడు వ్యాపారం. ఆమె ఎన్ని గీతలు గీసిందో అని ఒకసారి చూడు.
ఒరేయ్, అది ఫ్రిడ్జ్ రా.
ఇప్పుడు కిందికి వచ్చిందనమాట వ్యాపారం. ఆ ఫ్రిడ్జ్ని ఏం చే
టిక్ టిక్ తీసేయ్.
అట్లా చేస్తుంటుంది. ఒకటే రాతలే రాతలు. పెన్ను పడేసింది మళ్ళీ ఇప్పుడు చెయ్యరు. పిచ్చి పిచ్చి రాతలన్నీ రాస్తూ ఉంటుంది అనమాట ఊరికే. ఎందుకు ఏంటి ఏంటి సాల్వి పాప ఏం కావాలి?
మేము ఒక్కటే.
నిమ్మకాయ పిండినాగా
ఎట్టుంది?
బాగుంది. నిమ్మకాయ పిండితే కట్ పట్టి ప్రాసెస్ అయితే ప్రజెంట్ బాగానే ఉంది. నేనైతే టేస్ట్ చేసిన నిమ్మకాయ పిండింది అనమాట.
వాడికి కూడా వేసేద్దాం. అమ్మా,
చూడండి సింకులో ఎన్ని అంట్లు నింపిండో. ఇంకో ఇదొకట ఇదొకట ఇదొక గిన్నె. ఏం తల్లి ఇదొక గిన్నె. మా సాలు పాపకి కట్ బజ్జి ఇవ్వట్లేదన్నమా ఇవ్వట్లేదని ఆరాటం అనమాట. ఆమె కోసం వేరే చేసినాం. ఈ బాబీ <laughs> కలుపుతూనే ఉంటాడు. ఇంకా కట్ బజ్జీ ప్రాసెస్ కాలే. ఆయనకి డిన్నర్ కూడా ఇదే అనమాట. ఈ బజ్జీలతోటే కడుపు నింపుకుంటాడు.
చాలు.
ఐదు దినంలోపు ఆయనకు సరిపోయిద్ది. ఆయిలే కొత్తగా వచ్చింది డిమార్ట్లోకి. ఆయిల్తోనే ఈరోజు మేము బజ్జీలు చేసినాం. మా పాప అందరినీ తాత తాత అని పిలవడం స్టార్ట్ చేసింది. ఇట్లా.